కర్నూలు జిల్లా కేంద్రంలో కొత్తగా కేటాయించిన ప్రెస్ క్లబ్ను మాజీ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన సీనియర్ జర్నలిస్టులు, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు Kothuru Satyanarayana Gupta, senior photographer Karan, Ramu, senior రిపోర్టర్లు సత్యనారాయణ, చంద్రశేఖర్లతో మాట్లాడారు. ప్రెస్ క్లబ్ కేటాయించినందుకు జిల్లా కలెక్టర్కు హఫీజ్ ఖాన్ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సౌకర్యం జర్నలిస్టులు, రాజకీయ నాయకులు, సామాజిక ప్రముఖులు తమ అభిప్రాయాలను పంచుకోవడానికి చాలా అవసరమని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనాథ్ రెడ్డి ఈ ప్రెస్ క్లబ్ ఫైల్ను ప్రారంభించారని, అయితే ఆయన అకాల మరణం కారణంగా ఈ ప్రక్రియ నిలిచిపోయిందని గుర్తు చేశారు. అత్యాధునిక సౌకర్యాల కోసం జిల్లా కలెక్టర్ అన్ని రాజకీయ పార్టీలు, జర్నలిస్టుల సంఘాలు కలిసి అత్యాధునిక ప్రెస్ క్లబ్ నిర్మాణానికి సహకరించాలని హఫీజ్ ఖాన్ విజ్ఞప్తి చేశారు. ప్రస్తుత ప్రభుత్వ నిధులతో పాటు గ్రీన్కో, జైరా స్టీల్ వంటి కార్పొరేట్ సంస్థలు సిఎస్ఆర్ నిధులు కూడా సేకరించాలని సూచించారు. మంచి సౌకర్యాలతో కూడిన ప్రెస్ క్లబ్ను జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయడానికి అందరూ ముందుకు రావాలని కోరారు. పచ్చదనానికి చేయూత ఈ సందర్శనలో భాగంగా హఫీజ్ ఖాన్ ప్రెస్ క్లబ్ ప్రాంగణంలో ఒక చెట్టు నాటి పచ్చదనానికి తన వంతు సహకారాన్ని అందించారు.
ఒక ప్రెస్ క్లబ్ కలెక్టర్ గారు ప్రెస్ క్లబ్ కోసం స్థలం ఇవ్వడం జరిగింది అని చెప్పి రెంట్కి తెలిసింది. చాలా సంతోషకరమైన విషయము. మా సీనియర్ జర్నలిస్టు గణేష్ అన్నతో కూడా కాల్ చేసి, మన గుప్తన్నతో, గణేష్ పేపర్ ఎడిటర్ గుప్తన్నతో కూడా మాట్లాడి, ఏమన్నా మీరు ప్రెస్ క్లబ్లో కోసము ప్రయత్నం చేస్తుంటున్నారు కదా, ఏమి ఇచ్చినారు అని చెప్పి అడిగితే, ఇట్లా కలెక్టర్ గారు ప్రెస్ క్లబ్కి స్థలం ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయము. కలెక్టర్ గారికి రాజకీయాలకి అతీతంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటాం ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది ఏమంటే, గత ప్రభుత్వంలో కూడా దేవిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి గారు ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా మాకు ఇక్కడ ప్రెస్ క్లబ్ కావాలి, విత్ అకామిడేషన్, అన్ని ఫెసిలిటీస్ ఎలాగైతే హైదరాబాద్లో ఉందో ఆ లెవెల్లో మాకు కావాలి అని చెప్పి ఆయనకు మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు పాణ్యం ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, నేను అందరం కూడా చెప్పడం జరిగింది. మరి ఎక్కడో ఆ ఫైలు ఆగిపోయింది, జరగలేదు. కానీ ఈరోజు కూడా రెంట్కి ఇవ్వడం కూడా సంతోషకరమైన విషయమే. ఆ రోజు మేము ప్రెస్ క్లబ్కి భూమి కేటాయించడము, అలాగే బిల్డింగ్ కట్టుకోవడానికి డబ్బులు కూడా ఇవ్వాలని చెప్పి ఆ రోజు మేము చెప్పడం జరిగింది. కానీ ఈరోజు నేను మా ఉమ్మడి జిల్లాలో పుట్టిన కలెక్టర్ గారే కాబట్టి ఆ చనువుతో మేము ఆయనకు అడుగుతున్నది ఒకటి ఏమంటే, మీరు ఒక పెద్ద మనసు చేసి స్థలం ఇచ్చినారు, కానీ రెంట్ అడిగినాను గుప్తన్నకి చాలా ఎక్కువ ఉంది. ప్రెస్ క్లబ్లో, ప్రెస్లో, జర్నలిస్టులలో ఎవరు కూడా డబ్బులు ఉండేటోళ్ళు ఉండరు. వాళ్ళంతా ఏం చేసుకోవాలన్నా చాలా అందరు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీని రెంట్కి ఫస్ట్ తగ్గియాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా కలెక్టర్ గారితో. రెండో విషయం ఏమి అంటే, ప్రెస్ క్లబ్ లేదు కాబట్టి గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించి ఒక మంచి G+1 press club కట్టిస్తే కిందంతా మొత్తము ప్రెస్ మీటింగ్లకి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్కి పనికి వస్తుంది. పైన అంతా రూమ్స్ వస్తే ఎక్కడ ఎవరు జర్నలిస్ట్ వచ్చినా వాళ్ళకు ఉపయోగపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కలెక్టర్ గారి చొరవతో డబ్బులు తీసుకొని వచ్చి ఈ ప్రెస్ క్లబ్ని నిర్మించాలని చెప్పి కోరుకుంటున్నా. అలాగే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మన గ్రీన్ కోలో కానీ, మన ఈ స్టీల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో జయరాజ్ స్టీల్ ఫ్యాక్టరీ వాళ్ళు, గ్రీన్ కో వాళ్ళు కూడా సిఎస్ఆర్ ఫండ్స్లో కూడా డబ్బులు ఇస్తే బ్రహ్మాండమైన ఒక ప్రెస్ క్లబ్ ఇక్కడ నిర్మించడానికి అవకాశం ఉంటుంది. ల్యాండ్ అలొకేషనే పెద్ద సమస్యగా ఉండింది కాబట్టి ల్యాండ్ మీరు లీజ్కి ఇచ్చినా కేటాయించిన లీజు రేటు కొంచెం తగ్గించుకొని ఎక్కువ సంవత్సరాలకి లీజు ఇచ్చేసి సిఎస్ఆర్ ఫండ్స్, గవర్నమెంట్ ఫండ్స్తో మంచి ప్రెస్ క్లబ్ని నిర్మించాలని చెప్పి రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ నాయకులు, పార్టీలు ఈ ప్రెస్ క్లబ్కి సహకరించాలి. నా వంతు కూడా నేను సహకరిస్తాను. అలాగే అధికారంలో ఉన్న అధికారులు కూడా దీనికి సహకరిస్తేనే ఈ మంచి ప్రెస్ క్లబ్ అనేది ఒకటి ఏర్పాటవుతుంది. కర్నూలు ఇంత పెద్ద నగరంగా ఉన్నా మాకు ఒక ప్రెస్ క్లబ్ లేదు అనేది ఒక బాధ ప్రతి ఒక్కరికి ఉంది. దీనికి నిర్మించడానికి రాజకీయాలకి అతీతంగా ప్రతి ఒక్కరు కూడా వచ్చి దీనిని సహకరించాలి. అలాగే ప్రెస్లో కూడా యూనియన్లు ఎన్నో ఉంటాయి. మా రాజకీయ నాయకులక, మా రాజకీయ పార్టీలక అన్ని యూనియన్లు కూడా కలిసికట్టుగా వచ్చి ఈ మంచి ప్రెస్ క్లబ్ నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కరూ ఒక చెయ్యి వేస్తే ఖచ్చితంగా ఒక బ్రహ్మాండమైన ప్రెస్ క్లబ్ మనం నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. దానికి అందరు కూడా సహకరించాలి. ఇప్పుడు వరకు సహకరించిన వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
BHARATHA VANITHA TV.